Hi friends, welcome back to our channel Brindavanam it's my own. నేను మీ స్వప్నాని. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి chikkudu kudumulu అండి. ఇది పూర్వకాలం వంట. ఇది మన అమ్మమ్మల కాలం నాడు మనకి వాళ్ళకి టిఫిన్స్ అంటే ఏం దొరికేవి కాదు కదా. అప్పుడు ఈ విధంగా కుడుములను ప్రిపేర్ చేసుకొని టిఫిన్ కానీ స్నాక్ కానీ తినేవాళ్ళు. చాలా చాలా హెల్తీ ఫుడ్. ముందుగా ప్రాసెస్ చూసేద్దాము. చిక్కుళ్ళని ఈ విధంగా ఉడకబెట్టి పెట్టుకున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి మూడింటిని కలిపి ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. వీటిలోకి ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుళ్ళని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు గోరువెచ్చని వాటర్ వేసుకొని పిండి ముద్దలాగా సిద్ధం చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఈ విధంగా టిక్కిల్లాగా మనము ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం మందంగానే ఉండాలి. ఇదే విధంగా మనము అన్ని టిక్కీలని రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇడ్లీ కుక్కర్లోకి కొంచెం వాటర్ వేసుకొని నేను ప్రీ హీట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కుడుములు ఏవైతే ఉన్నాయో వీటిని పెట్టేసుకొని అన్నీ రెడీ చేసేసుకుందాము. ఇలా చేసుకున్న వాటిని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని ఒక 10 to 15 minutes steam చేసుకోవాలి. ఈ విధంగా 10 to 15 minutes steam చేయాలి. ఇంకా ఇప్పుడు దీన్ని మనం వేరే స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం పోపు ప్రిపేర్ చేసుకుందాము. పోపు కోసం నేను ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను, టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకున్నాను, 2-3 పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము 15 మినిట్స్ తర్వాత చూస్తే మన కుడుములు అనేవి రెడీ అయిపోయాయి. వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మనం ప్రిపేర్ చేసుకున్న పోపులోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని అంత బాగా కలిపేసుకొని ఇంకా మనము కుడుముల పైన వేసేసుకోవడమే. పూర్వం ఏం చేసేవారు అంటే అసలు ఇలా పోపు అంటే ఏం పెట్టేవాళ్ళు కాదు, డైరెక్ట్గా కుడుములని అలాగే తినేసేవాళ్ళు. టేస్ట్ అలా కూడా చాలా బాగుంటుంది. ఏంటంటే ఇంకాస్త కొంచెం టేస్టీనెస్ కోసం నేను ఈ విధంగా పోపు పెట్టుకున్నాను. వీటిలోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి నంచుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వీటిని మనము ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వీటి పైనుంచి కొంచెం కావాలి అంటే కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. అంతే, ఇంకెంతో టేస్టీ అండ్ హెల్దీ chikkudu kudumulu రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.